నమస్తే అన్న, అందరికీ నమస్కారం. గత ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవడానికి కారణం ఇద్దరు వ్యక్తులేని చెప్పేసి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. వివరాలేకి వెళితే, ఈ రాష్ట్రంలో వైసీపీ ఓడిపోవడానికి కారణం ఇద్దరు వ్యక్తులే అని చెప్పేసి రాచమల్లు గారు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రొద్దుటూరులో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఆ ఇద్దరు ఎవరంటే ఒకరు చంద్రబాబు నాయుడు గారు మరియు మరొకరు Ys Jagan అని చెప్పేసి తెలిపారు. వైసీపీ ఓడిపోవడానికి సాధ్యం కాని హామీలను జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేకపోయి ప్రజలకు నిజం చెప్పడం ఒక కారణమైతే, సాధ్యం కాని హామీలు ఇచ్చి ప్రజలను చంద్రబాబు మోసం చేయడం రెండో కారణమని చెప్పేసి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఈ యొక్క వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే టీడీపీ కూటమి ప్రభుత్వం ప్రకటించిన హామీలు ఏవైతే ఉన్నాయో అవి సాధ్యం కాని హామీలని చెప్పేసి అబద్ధాలు చెప్పి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిజాలు చెప్పి ఆయన ఓడిపోయాడని చెప్పేసి ఆయన కూడా కూటమి ప్రభుత్వం మాదిరిగి సాధ్యం కాని హామీలు ఇచ్చి ఉంటే ఇప్పుడు ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండేవారని చెప్పేసి, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన ఎన్నికలలో వైసీపీ ఓడిపోవడానికి ఒక కారణం చంద్రబాబు నాయుడు గారైతే మరొకరు Ys Jagan గారని చెప్పేసి మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. మరి దీనిపైన వైసీపీ శ్రేణులు మరియు టీడీపీ శ్రేణులు ఏ విధంగా స్పందిస్తాయో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.